అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కార్యకర్తల కోసం ఒక యాప్ తీసుకురాబోతున్నారు. ఇది ఒక రకంగా రెడ్ బుక్ కౌంటరా అనిపించేలా ఉంది. ఎందుకంటే వైసీపీ కార్యకర్తలని కూటమి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, పోలీస్ అధికారులు కానీ, లేదు ఇతర ఏ ప్రభుత్వ అధికారులు బెదిరించినా, లేదు వాళ్ళని ఇబ్బంది పెట్టినా ఆ విషయాలన్నీ కూడా ఆ కార్యకర్తలు ఆ యాప్లో అప్లోడ్ చేయొచ్చట. దానికి సంబంధించిన సమాచారము, వీడియోలు, ఫోటోలు అన్నీ అప్లోడ్ చేయొచ్చట. వెంటనే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యాప్ డేటా ఆధారంగా అధికారుల మీద, ఆ నాయకుల మీద చర్యలు తీసుకుంటాం, మా కార్యకర్తల జోలికి వస్తే సినిమా చూపిస్తా. ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ పిఏసీ సమావేశంలో చెప్పిన మాటలు. దాని గురించి మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. నేను రేపు అధికారంలోకి వస్తే ప్రతీకారం టూ పాయింట్ ఓ ఉండబోతా ఉంది. మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మా కార్యకర్తల మీద కేసులు పెట్టిన వాళ్ళు, మా కార్యకర్తలని ఏ ఏ రకంగా ర్యాగింగ్ చేసినా సరే వాళ్ళందరి మీద చర్యలు ఉండబోతాయి. మా కార్యకర్తల కోసం ఒక యాప్ తీసుకురాబోతున్నానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా చూడాలి ఆ స్టేట్మెంట్ని?
ఒకవేళ ఇప్పుడు పది రోజుల తర్వాత ఆ యాప్ కనుక వస్తే ముందు ఆ యాప్లో ఎవరు అప్లోడ్ చేస్తారు? చంద్రయ్య యాదవ్ ఫ్యామిలీయా, డాక్టర్ సుధాకర్ ఫ్యామిలీయా, అబ్దుల్ సత్తార్ కుటుంబమా? వాళ్ళ యొక్క మరి ఏ విధంగా వేధింపులకు గురి చేశారు, ఈ మొత్తం అంతా డబ్బు చేస్తారు.
సుబ్రహ్మణ్యం ఫ్యామిలీయా?
ఇప్పుడు ఆ వ్యాపారం అయిపోయింది, ఈ వ్యాపారమా? ఇప్పుడు మద్యం ఇవాళ వ్యాపారం జగన్మోహన్ రెడ్డిని కొంప ముంచింది. దానిలో నుంచి బయటపడటం కోసం ఏదో సంవత్సర కాలంలో వీళ్ళ మీద కేసులంట, అక్రమ అరెస్టులంట. అంటే మీరు ఏ నేరం చేయకుండా అరెస్ట్ అయ్యారా? లేని కేసు పెడితే, ఏది తప్పుడు అరెస్టులు కనుక జరిగితే నీకు జగన్ జనం రోడ్ల మీదకి వస్తారు. ఇప్పుడు ఇంతమంది అరెస్ట్ అయ్యారు కదా, వీళ్ళకి ఏ మాత్రం రాష్ట్రంలో ఎక్కడన్నా సానుభూతి ఉంటే ఈ పాటికి నిరసన ప్రదర్శనలు వెల్లువెత్తాయి. ఎందుకని ఎవరు బయటకు రావట్లేదు? మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఎన్ని రోజులైంది ఆయన అరెస్ట్ చేసి? రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఎవరన్నా నిరసన వ్యక్తం చేశారా? ఆయన మూడు సార్లు అక్కడ ఎంపీగా గెలిచాడు. ఆయన చిత్తూరు జిల్లా, తిరుపతి ఆయన కాపురం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు కదా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసి ఎన్నాళ్ళైంది? ఎవరన్నా రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేశారా? అంటే ఏంటంటే ప్రజల్లో ఒక నిర్లిప్తత. ఏది పాపం చేశారు, దాని ఫలితం అనుభవిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి, మీరు ఈ సంవత్సరంలో మీ మీద ఏదో తప్పుడు కేసులు పెట్టినట్టు ఏమన్నాడు నిన్న పిఎస్సి భేటీలో కూడా, చంద్రబాబు నువ్వేది ఇత్తితే అదే రేపు చెట్టు అవుతుందని అంటాడు. ఇప్పుడు నువ్వు ఇత్తింది వాళ్ళ చెట్టు అయిందని ఎందుకని తెలుసుకోవటంలా? ఇప్పుడు ఈ చెట్టు నువ్వు ఇత్తిన ఇత్తులే కదా.
అవును.
కాకపోతే ఒకటి, నువ్వు తప్పుడు కేసులు పెట్టావు, వాళ్ళని అక్రమ అరెస్టులు చేసావు, జనం వాళ్ళకి అండగా నిలబడ్డారు. జనం అప్పుడు రోడ్ల మీదకి వచ్చారు, గోల గోల చేశారు. ఏది చంద్రబాబు మీద తప్పుడు కేసు పెట్టావు, డెబ్బై దేశాల్లో జనం రోడ్ల మీదకి వచ్చారు. స్కిల్ డెవలప్మెంటు అది అసలు ఏంటి కేసా? దానిలో మూడు వేల కోట్లు అన్నావు, తర్వాత నువ్వే మూడు వందల కోట్లు అన్నావు, ముప్పై కోట్లు అన్నావు, చివరికి అది మూడు కోట్లు జిఎస్టీ ఎగ్గొట్టిన కేసు అన్నారు. అంటే ఇప్పుడు మనం చూసాం, తను రేపొద్దున ఎక్కడికి పరామర్శకి వెళ్తున్నాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శ నెల్లూరు జైలుకి వెళ్తున్నాడంట. కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ కేసులో అరెస్ట్ అయ్యాడు? రెండు వందల యాభై కోట్ల మైనింగ్, అదే వైట్ క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసులు అరెస్ట్ అయినాడు. వరుస పెట్టి ఇంకా అనేక కేసులు పడుతున్నాయి. మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకం ఫోర్జరీ, ఫోర్జరీ చేశాడా లేదా? అతని పేరు మీద ఆయన లెటర్ ప్యాడ్ మీద నీకు గ్రావెల్ తవ్వకానికి అనుమతి ఇవ్వండి అని ఎంపీ సంతకం ఫోర్జరీ చేయడం ఏంటి? అంటే ఫోర్జరీ నిందితుడు పరామర్శకు వెళ్తావా? ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ కాకాన్నే ఇరికిస్తాడు, అది చూడు.
అవును
ఏది నెల్లూరు ఇలాగే వెళ్ళాడు పరామర్శకి జైలుకి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసిన కేసు,
అవును, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అవును,
ఆయన పరామర్శకి వెళ్ళి అప్పటిదాకా పిన్నెల్లి ఏమైనా వాదన వినిపించాడు, అసలు అది నేను కాదు, ఆ వీడియో ఏదో అది మార్ఫింగ్ చేశారు, అసలు నేను కాదు ఆ ఈవీఎం ధ్వంసం చేసింది అని ఆయన వాదన వినిపిస్తుంటే ఇతను పోయి బయటకు వచ్చి ఏమని మాట్లాడాడు? ఈవీఎం పగల కొడితే తప్పేంటి అన్నాడు.
అవును.
అక్కడికి వెళ్ళి పిన్నెల్లిని ఇరికిచ్చాడు. ఇప్పుడు ఇవాళ నెల్లూరు వెళ్ళి కాకాన్ని ఏం ఇరికియడానికి, ఏం ఫోర్జరీ చేస్తే తప్పేంటి అని అడుగుతావా?
అక్రమ తవ్వకాలు చేస్తే తప్పేంటని అంటాడా?
ఇప్పుడు సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన మీద ఫోర్జరీ డాక్యుమెంట్స్ పుట్టించాడు కాకాని.
అవును.
ఆయనకి వెయ్యి కోట్ల ఆస్తులు ఉన్నాయి, సింగపూర్లో ఉన్నాయి, లేకపోతే మలేషియాలో ఉన్నాయి, అక్కడ కొడుకు ఉంది, ఇక్కడ భార్యకు ఉందని చెప్పి లేని ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి, బ్యాంక్ అకౌంట్స్ కూడా క్రియేట్ చేసి, విదేశాల్లో బ్యాంకుల అకౌంట్స్ అన్నీ కూడా చివరికి ఆ కేసు ఆ నెల్లూరు అక్కడ కోర్టులో విచారణలో ఉంటే ఆ ఫైళ్ళు ఎత్తుకుపోయారు దొంగలు. కుక్కలు మురిగినాయి అంట. పదహారు కోర్టు బిల్డింగ్ల కాంప్లెక్స్లో ఆ ఫైళ్ళు ఉన్న బిల్డింగ్లోకే దొంగలు వెళ్ళారు. ఆ రోజు ఆ ఫైళ్ళున్న బీరువాయే తాళం తీసి ఉంటుంది, ఆ ఫైళ్ళు ఎత్తుకుపోతారు. దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేసింది. కాకపోతే క్లీన్ చిట్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు అప్పట్లో. ఈ కేసులు ఉన్నాయని నువ్వు పరామర్శకెళ్తే అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి మిథున్ రెడ్డి పరామర్శకు కూడా వెళ్తున్నాడంట. ఆగస్టు ఐదో తారీఖు ఏదో మరి రాజమండ్రి జైలుకి పరామర్శకు వెళ్తున్నాడు. ఇక్కడ వీళ్ళు గోల ఎవరు,
అంటే ఆగస్ట్ ఐదు దాకా జగన్ అరెస్ట్ జరగదా అని.
ఇంకేముంది, ఇంకా నాలుగు రోజులే కదా. ఈ నాలుగు రోజులు ఇప్పుడు ఏదైనా ఆగస్టులో అరెస్ట్ ఖాయం. ఏది ఆగస్ట్ అనేది ఇవాళ గడ్డు మాసంగా ఉంది జగన్మోహన్ రెడ్డికి. ఎప్పుడైతే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడో ఇంకా అంతిమ లబ్ధిదారికి వచ్చేసింది, కథ క్లైమాక్స్కి చేరిందనమాట.
ఓకే.
కథ కాచారం చేరింది. కాచారంలో బయటపడింది కదా పదకొండు కోట్ల డంప్ ఒకటి. ఇప్పుడు నిన్నటిదాకా ఏమంటున్నారు, డబ్బులు చూపించండి, ఆధారాలు వేయి, జగన్మోహన్ రెడ్డి గారి ఆధారాలు వేయి.
అవును,
ఇప్పుడు మరి పదకొండు కోట్ల నోట్ల కట్టలు ఇవాళ బయటకు వచ్చాయి, అట్టపెట్టెలు.
ఫిజికల్ క్యాష్గా బయటపడిందిగా. అవును అవును ఇప్పుడు అవును అవును
ఇంకా అంతకన్నా ఆధారం ఏం కావాలి? ఎవరది ఇచ్చిన సమాచారం? మీరు లీలా డిస్టిలరీగా ప్రతినిధిగా నియమించిన కాఫీ బాయ్ వరుణ్ కుమార్ పురుషోత్తం ఇచ్చాడు సమాచారం, పట్టుకున్నారు. అంటే ఇక్కడ స్పష్టంగా మనీ ట్రయల్ దొరికింది. అందుకే మాధవ్ కూడా అన్నాడు అనమాట, ఏమని, ఐవీఆర్ కృష్ణారావే చెప్పాడు కదా, మాంసం తింటా బొంకులు మెడలో వేసుకోవటం చెవి.
అవును.
మరి ఇవాళ ఇతను జగన్ తప్పులు మరి ఆ విధంగా శాపాలుగా అతన్ని వెంటబడి తరుముతున్నప్పుడు తప్పదు, జైలుకి వెళ్ళక తప్పదు. అది కొద్దిగా మరి ఒక రోజు రెండు రోజులు ఆలస్యం కావచ్చు. వీళ్ళందరినీ పరామర్శించడం ద్వారా క్యాడర్లో మొరాలిటీ పెంచుదామనా, లీడర్లు వలసపోకుండా ఆపుదామనా, పార్టీ ఏంటి వాళ్ళ ఖేల్ ఖతం, దుకాణ్ బంద్ అనమాట. జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతని ఆట కట్టించింది సిట్.
ఇప్పుడు సార్ వైసీపీ కార్యకర్తల కోసం జగన్మోహన్ రెడ్డి గారు యాప్ తీసుకొస్తున్నారు. వాళ్ళ మీద అరెస్టులు జరిగినా కేసులు పెట్టినా వాళ్ళ మీద వాళ్ళ కోసం యాప్ తీసుకొస్తున్నారు. అదే యాప్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా యాడ్ చేసుకోవాలేమో తన పేరు, నా మీద కూడా కేసులు పెట్టారు, నన్ను కూడా అరెస్ట్ చేశారని.
ఇప్పుడు వీళ్ళందరూ చేయాలా, మిథున్ రెడ్డి లేకపోతే ముందు ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఈ రకంగా చూస్తే అసలు నీకు అసలు అది ఆ యాప్ అంతా కూడా ఏదో సర్వర్ పెట్టారంట, ఒక దెబ్బకి లేచిపోద్ది అనమాట సర్వర్. అదేదో డిజిటల్ లైబ్రరీ పెట్టాము మేము, సినిమా చూపిస్తాం రేపు పొద్దున మేము అధికారంలోకి వస్తే.
అవును అవును అవును
అధికారంలోకి ఎప్పుడు వస్తావు? ఇంకా నాలుగేళ్ళు. ఈ సినిమా చూడండి ముందు, ఇప్పుడు అయ్యింది ఒక ఏడాది సినిమాయే కదా, ఇంకా నాలుగు ఎపిసోడ్లు ఉంది. ఈ నాలుగేళ్ల సినిమా ముందు చూస్తే ఆ తర్వాత ఏది అప్పుడు రెడ్డి ఎవరు, రాజు ఎవరు.
Okay, thank you sir.